పెద్ద తలకాయ. కేవలం గుజరాత్ ఎలక్షన్ తర్వాత అంత స్థాయిలో తలదూర్చింది మహారాష్ట్ర ఎలక్షన్స్లో సార్.
ఎస్
కాబట్టి ఇన్ కేస్ ఆ ప్రభావం కనుక చూపగలిగితే సరే బీజేపీకి ఎడ్జ్ వస్తుందని చెప్పి సరే అక్కడ కనపడుతున్నప్పటికీ కూడా ఒకవేళ రావాల్సి వచ్చినా కూడా ఆ కారణం చేత అయితే వచ్చిందని అయితే మనం అనుకోవచ్చు. అదేవిధంగా నేను ఇందాక కూడా చెప్పాను సార్ ఒక మాట, గుర్తులు గుర్తులు ప్రధానంగా సార్ మనం వ్యక్తుల యొక్క ఫేస్ని చూసి ఎట్లా ఓట్లేస్తాము, గుర్తులను చూసి కూడా అట్లే ఓట్లేస్తాము. వ్యక్తుల ఫేస్ను ముందు పెట్టుకొని గుర్తులను దూరం చేసుకున్నట్టు అయింది సార్ ఇక్కడ. అది కూడా కొంతవరకు ఇబ్బంది అయిందేమో. కానీ ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్ర ఎలక్షన్స్లో చాలా జెన్యున్గా చాలా క్లియర్ కట్గా వెళ్ళే ప్రయత్నం అయితే జరిగింది. ఎటువంటి కార్పొరేటర్ శక్తులను కానీ అక్కడ ఇన్వాల్వ్ చేయలేదు, ఇది కేవలం రైతు పక్షపాతిగానే మేము వెళ్ళాం. అదేవిధంగా మీరు ఇంకోటి కూడా గమనించండి సార్, మొన్నటికి మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా భారత్ జోడో యాత్ర చాలా పెద్ద పాత్ర పోషించింది. ఏదైతే మేము నాందేడ్ ప్రాంతం నుంచి మేము అట్లా వెళ్ళగలిగామో మధ్యప్రదేశ్ వరకు, ఆ ప్రాంతం అంతా కాంగ్రెస్ పార్టీకి ఒక క్లియర్ కట్ ఎడ్జ్ని ఏది ఎంపీ ఎలక్షన్స్లో మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కూడా అది మాకు తోడ్పాటు అవుతుంది. ఇంకా చూడాలి సార్.
ఎస్ మనం బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. మహారాష్ట్ర అలాగే జార్ఖండ్ రెండు ప్రాంతాల్లో కూడా బీజేపీ కూటమి ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. ఇప్పటికే యాభై తొమ్మిది స్థానాలు, మహారాష్ట్రలో యాభై తొమ్మిది స్థానాల్లో ఆధిక్యంలో బీజేపీ కూటమి కొనసాగుతుంటే మహారాష్ట్ర పద్నాలుగు స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ కూటమి పరిమితమైనట్టుగా మనకి ఎర్లీ ట్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా జార్ఖండ్లో కూడా బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేందుకు అవసరమైన ఆ వైపుగా ప్రయాణిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అందులో ఇరవై ఎనిమిది స్థానాలు, ఎనభై ఒక్క స్థానాలకు గాను ఇరవై ఎనిమిది స్థానాల్లో బీజేపీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంటే జార్ఖండ్లో కేవలం ఎనిమిది స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ కూటమి పరిమితమైనట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇక ఈ రెండు రాష్ట్రాల్లోనూ బీజేపీ తన దూకుడుని ప్రదర్శిస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఎస్ వెంకట్ గారు.
సార్ ఇప్పుడు నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను సార్. ఇప్పుడు మనం కూడా ఒక కంక్లూజన్కి రావద్దు అంత తొందరగా, ఇంకా చూడాలి నెక్స్ట్ ఏమవుతుంది. పోస్టుల బ్యాలెటే కదా సార్, అక్కడ మిగతా ఇంకా రూరల్ పీపుల్స్ ఓట్లు ఇంకా వేయలేదు.
అవును
కేవలం ఎవరో ఇప్పుడు ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా వాళ్ళు రూరల్ బెట్లు అయితే ఉండరు, ఒక అర్బన్ ఏరియాలో అయితే ఉంటారు. ఇక్కడ మనకు తెలిసిన విషయం అయితే కామన్గా ఈ దేశం మొత్తం మీద అర్బన్లో ఉండే ప్రజలు మాత్రం ప్రధానంగా బీజేపీ వైపు బెండ్ అయి ఉంటారు. దాన్ని నేను అంటే ఒక రూపం అయితే ఇవ్వదలుచుకున్నాము. ఇప్పుడు ఎవరై ఎప్పుడైతే మనం కొన్ని కొన్ని ఇబ్బందులని కష్టాలని దాటుకొని కంఫర్ట్ జోన్లో ఉంటామో ఆటోమేటిక్గా మనకు ఈ కడుపు మంట కానీ ఇలాంటివి కానీ మనకు అంటే పెద్దగా ఆలోచన రావు సార్.
అదేలే. ఎస్ ఎస్
మనకేమనిపిస్తుంది అంటే మనకు ఒక ఆద్య
అంటే లిమిటెడ్ అంటారు మీరు, లిమిటెడ్ అంటారు కానీ రిఫ్లెక్షన్ లాగా చాలా మంది చూస్తారు. ఎందుకంటే మనము అంటే ఎక్కువ సందర్భాల్లో పోస్టల్ బ్యాలెట్ నుంచి వచ్చే రిజల్ట్స్ని ఫైనల్ వాటికి మనము అంటే చేసేటప్పుడు ఏంటంటే ఏదైతే ఆ రిఫ్లెక్షన్, వీళ్ళు ఎక్కువ శాతం ప్రజలతో మాట్లాడుతుంటారు, ముఖ్యంగా ఎవరైతే టీచర్లు కానివ్వండి, రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ ప్రజలతో మాట్లాడుతుంటారు కాబట్టి ఆ రిఫ్లెక్షన్ ఉంటుంది అనేది జస్ట్ అది అది అజంప్షన్ ప్లస్ ఒక అనాలిసిస్లో భాగంగా అది మనకు కనిపిస్తుంది.
లేదు సార్, అంటే సార్ ఒక విషయం అంటే ఇంపాక్టెడ్ ఇంపాక్టెడ్ సెక్షనే, దాన్ని కాదని అంటలేం సార్. ఎందుకంటే ఆ ఇంపాక్టెడ్ సెక్షన్ కొంతవరకు మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ప్రభావితం చూపినాయి. కానీ ఆ ఇంపాక్టెడ్ అనేది రూరల్ లెవెల్లో ఎంతవరకు పెనట్రేట్ అవుతుంది అనే విషయం మీద కూడా మనం కొంచెం డౌట్ రేజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా. ఎస్ ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, హాఫ్ హాఫ్ సెంచరీ మార్క్ ఇప్పటికే మహారాష్ట్రలో దాటిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఎర్లీ ట్రెండ్స్ అయినా సరే రిజల్ట్స్ కొద్దిగా ఏదో మీకు పాజిటివ్గా కనిపిస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో ఎప్పుడూ లేనిది ఈసారి ఎన్నికలు అంటే మహారాష్ట్ర కానివ్వండి, జార్ఖండ్ అంటే ఉత్తరాదిన ఎన్నికలకు సంబంధించి చూస్తే అక్కడ సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే డబ్బు ప్రభావం తక్కువగా ఉంటుంది అని ఎప్పుడు భావిస్తుంటారు. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎలా చూస్తారు మీరు? ఏంటి ఇప్పుడు వస్తున్న రిజల్ట్స్ సంబంధించి?
ఆ మనము ఈ ఈ అర్లీ అర్లీ అని చెప్తున్నారు రాకేష్ గారు, రాజేష్ రాకేష్ గారు. మనం అయితే ఒక విషయాన్ని గమనించాలి ఇక్కడ.
వెంకట్ వెంకట్
వెంకట్ గారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం ఏంటంటే ఈ దేశ ప్రజల పౌరుల యొక్క అవసరాలు గుర్తించలేకుండా వారు పరిపాలన సాగించారు గతం అంతా కూడా. ఇప్పుడు అట్లా కాదండి. మొత్తం మొత్తం ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే విపరీతమైనప్పుడు ప్రపంచంలో అతి పెద్ద జనాభా, మీరు ఒక ఒక ఇప్పుడు మహారాష్ట్ర చూస్తే ఓ పది కోట్ల పైన జనాభా, వారందరికీ ఉద్యోగ ఉపాధి కల్పన చేయడంలో కాంగ్రెస్ పార్టీకి దూరదృష్టి లేదు. ఇప్పుడు వారు ఇన్ని రోజులు ఉన్నారు, వారి వారు ఇన్ని రోజులు ఉన్నారు, సముద్రం ఒడ్డున ఒక మంచి ఫ్లైఓవర్ కట్టలేకపోయారు, ఒక మంచి ఒక ఫ్లైఓవర్ కట్టలేకపోయారు. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టినప్పటికీ చిదంబరం గారు భారతదేశంలో మరుగుదొడ్లు లేని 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 పరిపాలన మనం చూసాం.
ఫ్లైఓవర్స్తో ఉద్యోగాలు వస్తాయి సార్.
ఓకే
తర్వాత గ్యాస్ కనెక్షన్ లేని చూసాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పదహైదు కోట్ల పైచిలకు మనము మరుగుదొడ్లను నిర్మించాము. అదే విధంగా పన్నెండు కోట్ల సిలిండర్లు ఇవ్వడం కూడా జరిగింది, కనెక్షన్స్, గ్యాస్ కనెక్షన్. కాబట్టి చిన్న చిన్న విషయాలను కూడా ఆ పార్టీ ఈ దేశ ప్రజల అవసరాలకు అనుగుణంగా చేయలేదు.
అన్న.
ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నెహ్రూ యుగం నుంచి కూడా యూరోప్ కానీ ఆస్ట్రేలియా, రష్యా వీళ్ళ మీద ఆధారపడుతుంది. వాళ్ళ ప్రణాళిక విధానం వేరే, ఎందుకంటే ఆ ప్రాంతాల్లో జనాభా తక్కువ ఉంటుంది, వాళ్ళ అవసరాలు వేరే. ఇప్పుడు ఇప్పుడు యూరోప్ లో బ్రెడ్ తింటారు, మన దగ్గర ఉష్ణమండలము, ఈ ప్రాంతంలో భోంచేస్తారు. ఇట్లా విషయాలు వాళ్ళ స్థానిక విషయాలను లేకోకుండా చేస్తారు. అది కాకుండా సంస్కృతి కూడా సంస్కృతి కూడా మీకు ఒక విషయం చెప్పాలి చిదంబరం గారు, చాలా.